నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ అందరితోటి ఒక విషయం షేర్ చేసుకుంటా. నేను చెప్పింది కరెక్ట్ అయితే ఈ రీల్ షేర్ చేయరి, లేకుంటే వదిలేయరి. మనకు రేపు తెలంగాణలో ఎంపీ ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది. చాలామంది ఎంపీ అభ్యర్థికి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఓటేసే ముందు నేను చెప్పే కొన్ని విషయాలు ఆలోచించి ఓటేయరి, లేకపోతే దేశ భద్రతకే ముప్పు వచ్చే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే దేశాన్ని మనం ఎవరి చేతిలో పెడితే సురక్షితంగా ఉంటుంది, ఎవరైతే మన దేశాన్ని కాపాడగలుగుతారు. ఎక్కడనో బార్డర్లలో జరిగే సంఘటనల గురించి నాకెందుకు, నేను ఇక్కడ తెలంగాణ కదా, నేను ఓటైతే బార్డర్లో ఏం జరిగితే నాకేంది, అది ఇక్కడ దాకా వస్తాడని ఎప్పుడు అనుకోవద్దు. కరోనా టైంలో కూడా కరీంనగర్ దాకా వచ్చారు కరోనా రోగపోళ్ళు. కరీంనగర్లో అంటుపెట్టిపోయారు. ఎంతమంది చచ్చిపోయారు మన తెలుగు వాళ్ళు, మన తెలంగాణ వాళ్ళు. వాళ్ళు ఎక్కడి నుంచో వేరే దేశంలోకి వెళ్ళి ఢిల్లీలో దిగి, ఢిల్లీ నుంచి సీదా కరీంనగర్ వచ్చారు ట్రైన్లో దిగి. ఒక శత్రువు మన ఇంటి దాకా రావడానికి పెద్ద సమయం పట్టది. మనం ఏమనుకుంటామంటే ఏ ఆడ అచ్చారు చూద్దాం తీ, ఆడ అత్తడా, ఏదైనా జరిగిన వరకు చూద్దాం తీ అనే ఆలోచన విధానంతో ఉంటాం. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నా. మీరు వేసే ఓటు మీ వాయిస్ అయి దేశ భద్రత కోసం నిలబడే పరిస్థితి ఉంది. తెల్లారితే మనం ఓట్లు వేసే అవకాశం మన అందరికి వచ్చింది. ఇప్పుడు కొత్తగా ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు కూడా చాలామంది ఓటు హక్కు కలిగి ఉన్నారు. ఫస్ట్ టైం ఓటేస్తుర్రు. మీరు వేసే ఓటు దేశం కోసం, ధర్మం కోసం, దేశం ఎవరి చేతిలో పెడితే మనం సురక్షితంగా ఉంటాం, ఇన్ని సంవత్సరాలు ఎవరి చేతులు ఉంటే దేశ పరిస్థితి ఏంది, ఇప్పుడున్న పరిస్థితి ఏంది కూడా ఆలోచించి ఓటేయమని కోరుకుంటున్నా. ఎందుకంటే చాలామంది ఒకప్పటి భారతదేశానికి ఇప్పటి భారతదేశానికి తేడా బాగుందని ప్రపంచ దేశాలే మనల్ని ఒక రేంజ్లో పొడిగే పరిస్థితి ఉంది. లేకపోతే మొన్న వచ్చిన కరోనా కష్టకాలంలో ఎంతోమంది ఎన్నో దేశాలల్లో మృత్యువాత పడ్డారు. మన దగ్గర ఇన్ని కోట్ల జనాభా ఉన్నా కూడా దాన్ని మనం ఎదిరించగలిగినాం అంటే మనం దేశం ఎవరి చేతిలో ఉంటే క్షేమంగా ఉన్నాం అనేది కూడా ఆలోచించుకోవాలి. చాలామంది మతాలను చూసి, కులాలను చూసి, వ్యక్తులను చూసి ఈ నా ఓడు, ఈ నా ఊరోడు, నేను ఈయన గెలిపించుకుంటా, నేను ఇంక ఓటేస్తా అని అట్లా ఓటేసే వ్యక్తులు కూడా ఉన్నారు. ఒక్క నిమిషం, మళ్ళీ వచ్చి చేస్తా వీడియో. నేను పలానా వ్యక్తి నా ఊరోడు, పలానా వ్యక్తి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిండు, ఇప్పుడు ఎంపీకి అవకాశం వచ్చింది, ఈయనకి ఓటేస్తే ఎంపీగా పోయి నాకు నిధులు తీసుకొచ్చి నా ఊరు డెవలప్ చేస్తాడని అస్సలే అనుకోకుర్రి. ఊరు డెవలప్ కావాలంటే ఊరోళ్ళు తలుచుకున్నా కూడా డెవలప్ అవుతుంది. అది తెలంగాణ గవర్నమెంట్ ఎవరైతే ప్రభుత్వంలో ఉన్నారో వాళ్ళు తలుచుకున్నా డెవలప్ అవుతుంది. కానీ కేంద్రంలో అధికారంలో ఎవరు ఉంటే బాగుంటుంది, ఎవరి వల్ల మనకు దేశానికి మనకు రక్షణ ఉంటుంది. ఇప్పుడు ఈ గడిచిన ఈ కొన్ని సంవత్సరాలలో నేను ఏ పార్టీకి ఒత్తాసు వాళ్ళకి వీడియో చేస్తలేను. ఎందుకంటే నేను చాలా రాష్ట్రాలు తిరుగుతూ ఉంటా, చూస్తూ ఉంటా, డెవలప్మెంట్ ఏంటిది, రోడ్లు అంటే ఏంటిది, వ్యవస్థ అంటే ఏంటిది. ఒకప్పుడు హైవేల మీద దొంగల భయం ఉంటుండే, ఇప్పుడు ఏ హైవే మీద పోయినా కూడా నీకు ఎక్కడ దొంగలు కొట్టే పరిస్థితి లేదు. మొన్న లాస్ట్ టైం అనుకుంటా ఒకసారి మహారాష్ట్రలో ఒక ట్రావెల్స్ బస్సు మీద ఫైరింగ్ జరిగింది. కానీ డ్రైవరు బుల్లెట్ గాయంతో కూడా అక్కడ వాళ్ళు ఉన్న ప్యాసింజర్ని అందరినీ కాపాడి క్షేమంగా తీసుకుపోయి ఇంటికాడ వాళ్ళను ఒక సంబంధిత పోలీస్ స్టేషన్ తీసుకుపోయి వాళ్ళందరినీ కాపాడిండు. గత గడిచిన ఈ 5 నుంచి 10 సంవత్సరాల మధ్యకాలంలో ఇప్పటి వరకు <clears throat> road రాబరీలు ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. ఎందుకంటే ఇంతకు ముందు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. ఇప్పుడు ఎవడన్నా తప్పు చేస్తే భయపడాలి. ఎందుకంటే ఒకప్పుడు మనం హైవేల మీద ఫ్యామిలీతోటి తీర్థయాత్రలు పోతే దోపిడి దొంగలు దోసుకున్నారు అని ఇన్ను పేపర్లలో, టీవీ న్యూస్ ఛానళ్ళలో. ఇప్పుడు దోపిడి దొంగ అంటే ఎవడో కూడా తెలియలేని పరిస్థితికి వచ్చింది. అంటే అంత పకడ్బందీగా ప్రజలకు సేఫ్టీ, మనం బ్రతకాలంటే మనం వ్యవస్థలో మార్పులు తీసుకురావాలి. వ్యవస్థ ఎట్లుండాలి, ప్రజలకు ఏం కావాలి, ఏం అవసరాలు ఉన్నాయి, రోడ్లు కానీ, విద్య కానీ, వైద్యం కానీ, మా పల్లెటూర్లల్లో మారుమూల గ్రామాలల్లో కూడా ఈరోజు ప్రతి ఊరికి కరెంటు, మంచినీళ్ళు, ప్లస్ విద్య, వైద్యం ఇట్లాంటివి ఎట్లా చేరుకోగలిగినాయి, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎంత దూరం ఆలోచించగలుగుతారు. కొన్ని కొన్ని పార్టీలు మాత్రం కుటుంబాలు, వాళ్ళ కొడుకు లేకపోతే వాళ్ళ నాన్న, వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత, ఇగో ఇట్లా వచ్చిన రాజకీయ వారసత్వాలను చూసి మాత్రం ఓట్లు వేయకుర్రి. ఎందుకంటే మనం వేసే ఈ ఓటు ఈ టైంలో చాలా ఆలోచించేయాలి. యువకులు కొత్త రక్తం, మీరు దేశం కోసం మనం ఎవరమైతే నిలవాలి, ఎవరినైతే నిలబెడితే బాగుంటుంది, ఈ దేశ రక్షణ ఎవరి చేతిలో పెడితే బాగుంటుంది. ఒకప్పటి పాకిస్తాన్ ఎట్లుండే, ఇప్పుడున్న పాకిస్తాన్ గురించి కూడా ఆలోచించారు. మనం ఒకప్పుడు పాకిస్తాన్ వాడు ఊ అంటే మన దేశంలోకి సొచ్చుకుంటూ వస్తుండే, చైనోడు ఊ అంటే సొచ్చుకుంటూ వచ్చు, కొన్ని వందల కిలోమీటర్ల మన భూమిని వాళ్ళు ఆక్రమించుకున్నారు. కానీ ఈ గడిచిన కొన్ని సంవత్సరాలల్లా ఒక్క తూట అటు నుంచి రావాలన్నా ఒక్క ఇంచు అంగుళం భూమి కూడా వాళ్ళు తీసుకోవాలంటే చెడ్డీలు తడిసే పరిస్థితికి వచ్చింది. అది ఇప్పుడున్న భారతదేశం యొక్క పవర్. చాలామంది అప్పుడప్పుడు రాజకీయ నాయకులు పలానా ప్రధానమంత్రి పలానా వ్యవస్థలకు డబ్బులన్నీ దోసి పెడుతుండు, పలానోళ్ళకు అది చేసి పెడుతుండు, పలానోళ్ళకి ఇది చేసి పెడుతుండు అని తుక్కు తుక్కు మా సభలో తిడతారు. కానీ అదే వ్యక్తి మళ్ళా ఆ ఎవరినైతే తిట్టిండో, ఎవరైతే ఇప్పుడున్న ప్రధాని తీసుకుపోయి వాళ్ళకు దోషి పెడుతుండ అన్న వ్యక్తి మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ మళ్ళీ వాళ్ళ దగ్గరికి పోయి వంగంగి దండాలు పెట్టి, సార్ మీరు మా రాష్ట్రానికి రావాలి, మీరు పెట్టుబడులు పెట్టాలి, మీ వల్లనే మా రాష్ట్రం అభివృద్ధి చెందుద్దని మళ్ళీ వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ పాదాలు పట్టుకుంటారు. అటువంటి రాజకీయ నాయకుల మాటలు నమ్మకుర్రి. ఎవరు ఓటేసినా దేశం గురించి ఆలోచించే ఓటేయరు. ఎందుకంటే మీరు వేసే ఓటు చాలా కీలకమైనది. నేను పలానా మైనార్టీ వర్గానికి సంబంధించిన, నేను మైనార్టీ వ్యక్తికే ఓటేస్తా, నేను హిందూ వర్గానికి సంబంధించిన హిందూ వర్గానికి ఓటేస్తా, నేను క్రిస్టియానిటీ వర్గానికి సంబంధించిన క్రిస్టియన్స్కే ఓటేస్తా అని అస్సలే అనుకోకుర్రి. ఇది దేశానికి సంబంధించిన సబ్జెక్టు.
దేశం కోసం ఎవరైతే ఏదైనా పర్లేదు, నా దేశ భద్రతనే నాకు ముఖ్యం అనుకునే వ్యక్తులను మాత్రం ఎన్నుకోర్రి. ఇప్పుడు మీరు వేసే ఓటు చాలా కీలకమైనది. ఎమ్మెల్యేగా, మంత్రిగా ఇక్కడ ఎవడున్నా మనకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే రోజుకో పార్టీ మారే నాయకులు మన దగ్గర ఉంటారు. కానీ కేంద్రంలో ఎవరుంటే మనం భద్రంగా ఉంటాం. కేంద్రంలో ఒకప్పటి ప్రధానులు, ఒక దేశానికి సంబంధించిన రాజు, ఒక పిఎం దగ్గరికో, ఎవరి దగ్గరికన్నా మనం పోవాలంటే అప్పటి ప్రధానులు ఎట్లుండే, ఇప్పుడు పోతే ప్రధాని ఎట్లున్నది, ఇవన్నీ ఆలోచించుకొని ఓటేయరు సార్. మీరు వేసే ఓటు చాలా కీలకమైనది. వ్యక్తులను చూసి మాత్రం ఓటేయద్దు, దేశ భద్రతనే మనకి ఇంపార్టెంట్. మనం తెలంగాణలో ఉన్నాం, ఈ తెలంగాణ దాకా ఏ తీవ్రవాది రాడు అని మాత్రం కలలో కూడా అనుకోకుర్రి. ఇప్పుడున్న జనరేషన్లో ఏ లారీ డ్రైవర్ అయినా ఎక్కించుకొచ్చి కరీంనగర్లో దించిపోతాడు తీవ్రవాదిని. ఏముంది, ఆ ఢిల్లీ నుంచి జగిత్యాలకు ఇట్లా వయా విజయవాడ పోయే బండ్లన్నీ మన జగిత్యాల మీదకి పోతాయి, కరీంనగర్ మీదకి పోతాయి, వరంగల్ మీదకి పోతాయి. ఏ మూలకన్నా ఎక్కడ లారీ డ్రైవర్ ఎక్కి, సార్ నాకు ఒక అర్జెంట్, నేను కరీంనగర్ దాకా దిగాల, చిన్న బ్యాగ్ ఉంది, నా ఎంబడి ఓ ఇద్దరు మనుషులు ఉన్నారు, మీకు 10,000 ఇస్తా అంటే డ్రైవర్కి జీతం వచ్చేదే 15-20 వేలు, ఈ 10,000 ఇస్తా అంటుండు కదా తీసుకొని పోతా అని ఎక్కిపోయేటోళ్ళు కూడా ఉంటారు. అందుకోసమే ఈ విషయం మీ అందరికి చెప్తున్నా. ఇప్పుడు ఈ గడిచిన 16 ఏళ్లలో ఎక్కడ బాంబ్ బ్లాస్టింగ్ లేవు, ఏ తీవ్రవాది వచ్చి మన హిందూ ముస్లిం గొడవలు చేయలేదు, ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ప్రశాంతంగా ఎంత పెద్ద విపత్తులు వచ్చినా ఎదుర్కొని నిలబడ్డ గవర్నమెంట్ని మనం చూసినాం. ఇక ముందు కూడా ఇట్లాంటి పరిస్థితే ఉండాలి. మనందరం క్షేమంగా ఉండాలంటే మన దేశంలో ఎవరు ఉంటే బాగుంటుంది, ఎవరి వల్ల మనకు మంచి జరుగుతుంది అనేది కూడా ఆలోచించుకోర్రి. మీరు ఏదో వాడు 1000 2000 ఇచ్చిండు కదా, పైసలు ఇస్తుండు వీనికే ఓటేస్తా అంటే, ఇప్పుడు 2000 ఇచ్చినోడు రేపు నీ దగ్గర 20 లక్షలు వసూలు చేసే పరిస్థితి ఉంటుంది. ఒకవేళ మనం భద్రంగా లేకపోతే మనం కష్టపడి సంపాదించుకున్న ఆస్తులు, మన భార్య పిల్లలు ఎవరికి కూడా గ్యారంటీ ఉండదు, ఉట్టిగా నష్టపోతాం. అందుకోసమే వీడియో చేస్తున్నా సార్. నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే క్షమించుర్రి. నేను ఏ పార్టీకి ఒత్తాసు పలుకుతలేను, ఎందుకంటే చాలా రాష్ట్రాలు తిరుగుతా కాబట్టి అక్కడ ఉన్న పరిస్థితులు, అక్కడ ఉన్న పబ్లిక్ రిలేషన్, వాళ్ళు మాట్లాడే విధానాలు, అక్కడ డెవలప్మెంట్లు చూసి నేను మాట్లాడుతున్నా. ఉట్టిగా టైంపాస్ కోసం పలానా పార్టీకి ఓటేయని నేను భజన చేస్తలేను సార్. నేను దేశం కోసం, ధర్మం కోసం నా ఓటు నేను వేస్తా. మీరు కూడా అట్లనే ఆలోచించి ఓటేయరి. మీరు వేసే ఓటుకు ఢిల్లీ దాకా మన వాయిస్ పోతుంది. మీరేమో ఇక్కడ నేను పలానా వ్యక్తి పలానా తెత్తా అన్నాడు తెలియదు, నేను ఆయన ఓటేయని మాత్రం అనుకోకూరి. ఎవ్వలేం లేకపోయినా మనకు నష్టం లేదు. ఇక్కడ వేసే ఓటు కేవలం దేశ రాజకీయాలల్లో ఎవరైతే ప్రధానమంత్రిగా నిలబడే వ్యక్తి ఉన్నాడో ఆయన ముఖం చూసి ఓటేయరి. ఎందుకంటే వాళ్ళు నిస్వార్థంగా కుటుంబం లేకుండా నాకు ఎవరు అవసరం లేదు, నాకు దేశమే కుటుంబం అనే వ్యక్తులు ఉన్నారు. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు ఇదే ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్క మన దగ్గర ఉన్న ఎమ్మెల్యేల, ఎంపీల ఆస్తుల విలువ తీరి, ఇప్పుడు అక్కడ కేంద్రంలో ఉన్న పెద్ద మనుషుల వీళ్ళ వాళ్ళ ఆస్తుల చిట్టా తీరి మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు మొన్న రీసెంట్లీ మన తెలంగాణలో ఈ 10 ఏళ్ళు గడిచిన ప్రభుత్వాలు ఒకప్పటి వాళ్ళది ఎలక్షన్ అఫిడవిట్ ఆస్తులు చూడుర్రి, ప్రెసెంట్ ఇప్పుడు వాళ్ళ ఆస్తుల విలువ చూడుర్రి. 200 ఎకరాలు, 300 ఎకరాలు, ఫామ్ హౌజులు, పెద్ద పెద్ద బిల్డింగులు, లగ్జరీ కార్లు, కోట్ల కోట్ల రూపాయలు విలువ చేసే వాచ్లు, ఇగో ఇట్లాంటి పరిస్థితికి వచ్చినాం మనం. వీళ్ళని చూసి మాత్రం ఓటేయకుర్రి భయ్యా, వీళ్ళతోటి మనకేం ఒరిగేది లేదు. మీరు వేసే ఓటు దేశం కోసం వేస్తుర్రు. దేశంలో ఎవరు సేఫ్టీగా ఉంటారో, ఏ మతానికి సంబంధించిన వ్యక్తి అయినా నిర్భయంగా బతకచ్చు ఈ దేశంలో. ఈ దేశంలో ఎలాంటి అల్లకల్లోలాలు జరగవు. ప్రతి ఒక్క మతస్థుడు ఇక్కడ స్వేచ్ఛగా తిరగచ్చు, స్వేచ్ఛగా బతకచ్చు అనే ఆలోచన కొద్దీ మీరు ఓటేయర్రి. మీ ఓటు చాలా కీలకమైనది. ఓటు వినియోగించుకోర్రి. నేను ఈ ఊళ్ళో ఉన్నా, నాకు వీలు కాదు, నాకు ఆడు పైసలు ఇయ్యలే, నాకు లాస్ట్ టైం వాడు నన్ను కలవలేడు, నాకు సెల్ఫీ దిగడానికి ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఎంపీ దగ్గర పోయి కలితే మాకు సెల్ఫీ ఫోటో ఇయ్యలే, అవి కాదు కావాల్సినవి. మీరు వేసే ఓటు వల్ల ప్రధానమంత్రి ఎవరు అవుతారు గవి చూసుకోర్రి. అది మెయిన్ మనకు. ప్రధానమంత్రితో ఫోటో దిగకపోతే ఏమవుతుంది సార్? మన గుండెలలో ఉన్నాడు, సరిపోదా? చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోర్రి సార్. టైంపాస్ ముచ్చట్లు చేసుకోకుర్రి, జీవితం ఖరాబ్ చేసుకోకుర్రి. ఎందుకంటే దేశం ఒకప్పటి భారతదేశం కాదు, ఇప్పుడున్న భారతదేశం మేక్ ఇన్ ఇండియా చాలా డెవలప్ అయింది. ప్రపంచ దేశాలన్నీ మన సైడ్ చూస్తున్నాయి. చైనా ఎకనామిక్గా పడిపోయింది, భారతదేశం లేచింది. అంటే ఇక ఎవరు చేయబట్టి లేచింది, ఎవరు చేయబట్టి పడిపోయింది అనేది కూడా మీరు ఆలోచన. అంబానీ అదానీలకు పెట్టేది అదంత ఉట్టి ముచ్చటనే. అంబానీ అదానీలకు ఎవరైతే ఈ డైలాగులు కొట్టిరో మొన్నటిదాకా, వాళ్ళు కూడా పోయి వాళ్ళని కలిసి మా ఊళ్ళో పెట్టుబడి పెట్టుర్రి సార్, మా పలానా కరీంనగర్లో, మన మహబూబ్ నగర్లో, మా వేములవాడ సిరిసిల్లలో పెట్టుర్రి సార్, మీ వల్ల మా ఊరు డెవలప్ అవుతుంది, పోరాళ్ళకు ఉద్యోగాలు వస్తాయని వీళ్ళు పోయి వాళ్ళ కాళ్ళ బేరానికి పోయి వీళ్ళు మాట్లాడిన రోజులు లేవా? ఇప్పుడు మైక్లో తిడతారు, రేపు పొద్దుగాల పోయి కలుతారు. ఈ కల్లబుల్లి మాటలు చెప్పే లోకల్ రాజకీయ నాయకుల మాటలు అసలే నమ్మకుర్రి. దేశం ఎవరి చేతులు ఉంటుందో, ఎవరైతే మనకు ఉపయోగపడతారో వాళ్ళ గురించి ఆలోచించి ఓటేయర్రి. మతానికి, కులానికి, వ్యవస్థలను చూసి మాత్రం ఓటేయకుర్రి, పైసలకు ఓటు అమ్ముకోకుర్రి. ఎవడైనా పైసలు ఇస్తే తీసి ఆని ముఖం మీద కొట్టుర్రి. నువ్వు 5 సంవత్సరాలకు నాకు ఇచ్చే పైసలు ఎంతరా భయ్, వీళ్ళు క్యాలిక్యులేషన్ చేస్తే రోజుకు నువ్వు నాకు ఎంత ఇచ్చినట్టు ఆ లెక్క హిసాబ్ చేసి ఆని ముఖం మీద కొట్టుర్రి. ఓటు మాత్రం అమ్ముకోకుర్రి. ఎవడైనా పైసలు ఇస్తే ఆ పైసలు తీసుకుపోయి మీకు మసీదు ఉంటే మసీదులో వేయర్రి, చర్చ్ ఉంటే చర్చిలో వేయర్రి, గుడి ఉంటే గుడిలో వేయర్రి. లేకపోతే అక్కడ పూజారులు ఉంటారు, అయ్యగారులు ఉంటారు, మసీదుల వాళ్ళు ఉంటారు, మౌలాలు ఉంటారు, వాళ్ళకి ఇచ్చేయర్రి. వాళ్ళకు ఏమైనా మసీదులకో, చర్చిలకో, గుడిలకో ఏమైనా ఉపయోగపడతాయి. ఓటు మాత్రం అమ్ముకోకుర్రి, నిజాయితీగా ఓటేయర్రి, ఓటు హక్కు వినియోగించుకోర్రి. ఇంకో 10 మందికి చెప్పుర్రి. ఈ రీల్ ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయర్రి. ఒక్కరికన్నా జ్ఞానోదయం అయితే చాలు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.